హలో అందరికీ.
హలో అందరికీ, మేము ఈరోజు ఏం చేసినామంటే మధ్యాహ్నం లంచ్ చికెన్, అన్నం, తోటకూర ఫ్రై, అలాగే మిరియాల రసం, అలాగే టమాటా పప్పు, రొట్టెలు. నువ్వేం తింటావమ్మా?
తోటకూర పప్పు.
నేను కొంచెం రొట్టె తింటాను.
అర్థం.
పప్పు, తోటకూర,
పప్పు వేసుకుంటాము.
చికెన్ తింటాను. తమ్మేలు తింటాను. తోటకూర.
అది పెరుగుగానే అయిపోయింది అత్తమ్మ.
వంటలు డబ్బులు ఉన్నాయి, ఫోన్ చేయమ్మా. చికెన్ బాగుందమ్మా, గ్రేవీ గ్రేవీ.
తోటకూరలో పచ్చిమిరపకాయలు వేసినామా,
అవునత్తమ్మ, పచ్చిమిరపకాయలు
బాగుంది.
కొంచెం అల్లము వెల్లుల్లిపాయలు చిన్నగా కట్ చేసేసి వేసాను. టమాటా చారు అడిగి చేయించుకున్నాడు మా మరిది, కానీ ఇంకా రాలేదు తినడానికి.
మార్కెట్ క్యారెట్ విన్నాడు, వస్తున్నారు.
మిరియాల చారు మిరియాల చారు మా ఇవాన్ వస్తున్నాడు, ఇంకా కొద్దిసేపట్లో ఎంట్రీ ఇస్తాడు చూడండి.
ఇది పందిరేస్తారు. బాగుంది. తోటకూర, పాలకూర ఇట్లా ఫ్రై చేసుకొని తింటే బాగుంటుంది. మెంతం కూర తిన్నారు కదా మా అంటే చేదు ఉంటుంది కదా అది ఫ్రై చేస్తే
మెంతం కూర బాగుంటుంది అత్తమ్మ, పెద్ద మెంతం కూర దొరుకుతుంది, చూసినాను నిన్న మార్కెట్లో, కానీ బాగుంటుంది అత్తమ్మ, చేస్తే అంత చేదేమో అనిపించదు.
చేదు ఉంటుంది అంటారు, బాగుంటుంది. దాంట్లో కొంచెం పెసరు బేల వేసుకుంటే బాగుంటుందేమో.
పెద్ద.
చూస్తున్నా
ఏంది ఇవాన్ అది?
ఇవాన్ ఇవాన్ ఇవాన్
చికెన్ తిన్నావా బిడ్డ?
చిచ్చి మామ కింద పడుతుంది రైసు. ఎట్లా తీయద్దునా?
ఇట్ట ఇట్రా నేను కూర్చున్నా.
నాన్న రాలే,
రైస్ బాగుంది.
నాన్న రాలే బేటా.
నాయన చూడలేడు మార్కెట్లో? ఏ కనిపించలేడు? అంగట్లో ఉంటాడు కదా. ఉన్నాడు కదా డాడీ.
తిన్నావా నాన్న? చీచులు చీచు చేసినాం కదా
చిచ్చి మామ తినిపిస్తారా?
ఏమని చెప్పి.
మెత్త ఉడికినాయి ముక్కలు కూడా.
తోటకూరలో ఇట్లా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, బాగా తినాలా ఇవన్నీ.
నిలబడుతుంటాయి.
పడి మళ్ళా
ఆగే
అన్ని రకాల ఆకుకూరలు దండిగా పోషక విలువలు బాగుంటాయి.
నాకు ఇష్టం చికెన్.
అన్ని రకాల విటమిన్లు కానీ మినరల్స్ కాల్షియము అన్నీ ఉంటుంది. ఏమంటే మనం అంత టేస్ట్ అనిపించకుండా మనం చేసుకొని తినాలా, టేస్టీగా చేసుకొని తినాలా. ఆకుకూరలు అయితే టేస్ట్ ఉండవు, కానీ మనం చేసుకున్న విధానంలో బాగా చేసుకొని తిన్నామంటే మంచిగా మనకు అలవాటు అయిపోతుంది. ఇట్లా పప్పులోకి రసంలోకి అట్లా కలుపుకొని తిన్నా బాగుంటుంది. ఉత్తలు కూడా తినేయచ్చు. ఉత్త అన్నంలోకి తోటకూర పాలకూర ఫ్రై కలుపుకొని తిన్నా బాగానే ఉంటుంది. నాకైతే బాగా అలవాటు అయింది హెల్తీగా.
చాలా టేస్ట్గా ఉన్నాయి మళ్ళీ. కొంచెం రసం,
ఏం రసం వస్తుంది?
మిరియాల రసం
మిరియాల రసం అది.
తింటావా? రసం చిచ్చి మమ్మల్ని పట్టు పెడతా పట్టు. చాలా బాగుంది రే మిరియాల రసం. చిన్నడు తిను. కట్టుకుంటా బాత్రూంలో కట్టుకొచ్చుకో.
భయం ఉంది, కారణం అవుతుంది.
మగం దొరుకుతుంది కావాలట.
ఇంత బాగా పెట్టుకోని ఉంటా.
మమ్మల్ని
ఎంత కారంగా లేచేగాన ముఖంకంత కారంగానే లేదు, చికెన్ అంతా ఏడుస్తుంది ఇష్టం.
కారం నేను తాగితే అయిపోయా కారం ఉన్నప్పుడు.
కండ్లకి దీనికి కారం అవుతుందని ఏడుసా.
అన్ని దాంట్లోకి ఎందుకైతుంది నాన్న కారము? నోటితో తింటావా లేదంటే మొత్తం ఫేస్తో తింటావా చెప్పు.
అవునా?
దీంతో తిన దీంతో
చేత్తో కలుపుకొని నోటితో తింటావు కదా, మరి దానికి అందుకు ఎందుకు అవుతుంది?
లెఫ్ట్ హ్యాండ్ తింటున్నా కదా.
Right hand, right hand,
Left
left hand,
right hand,
right hand.
left hand, right hand.
ఈరోజు ఏం చెప్పింది నాన్న టీచర్? ఈరోజు ఏం చెప్పించింది టీచర్?
దీంట్లోనే పెట్టనా?
అన్నం వేసిన కొంచెం లైట్ పెట్టాను చారు ఉత్తదేలే.
ఇది వద్దా? చికెనా? చికెన్ ఎలా? ఈడుందిలే, ఈడుందిలే, ఈడుంది. ఇంకా చాలు చాలు.
ఆడకాదు కూర్చో.
గుజ్జు నువ్వు తినలేవులే ఇప్పుడే కా మాట్లాడేది ఎక్కువ. స్కూల్లో వాళ్ళ టీచర్ ఎట్లా భరిస్తుందో. అవి మనం పొద్దున డాన్స్ చేస్తుంటివి స్కూల్ దగ్గర ఆడ పోతేనే
ఎప్పుడు
పొద్దున నేను వదిలిపెట్టినానా? అప్పుడు టీచర్ వాళ్ళందరూ ఏమో మీ ఫ్రెండ్స్ అందరు డాన్స్ చేస్తుంటారు కదా, ఎందుకు నువ్వు చేసినావా డాన్స్?
ఆడుకుంటుంది.
ఆడుకుంటుంటే
మీరు వచ్చినారని తొంగి చూసింటుంది.
నీకు అదే పనే కదా, ఎప్పుడు బయటకు తొంగి చూసే పనేనా? ఎవరు వస్తారు
అదే ఎవరైనా ఇటు చూసి ఇటు చూసి ఇటు చూసా అని మా తాత. ఏమైనా అలా తింటున్నా.
తిందురా నువ్వు?
ప్రతి ప్రతిదీ అంటే కనిపించకుంది.
పెరుగులోకి చారు అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. నాకైతే ఆ కాంబినేషన్ బాగా ఇష్టము.
అన్నము జోరు అయింది, తినలేను జోరుగా.
లేదంటే ఈ పాటకి మొత్తం కవర్ చేస్తుండే, నీళ్ళు పట్టుకొని కవర్ చేస్తుండే, అందరి తడిపేస్తుండే, బట్టలు తడిపేస్తుండే, ఈ మేము తాగనీకే నీళ్ళు కూడా పెట్టకుంటుండే. పాపం కొంచెం రిలాక్స్ అవుతున్నాడు, పడుకున్నాడు ప్రస్తుతానికైతే.
చికెన్ కొంచెం చికెన్ చికెన్ దగ్గర పచ్చిమిరపకాయ తీసేయి.
దాంట్లోకి వేయద్దు.
ఈరోజు ఐటమ్స్లు బాగున్నాయి, చాలా టేస్ట్గా మేము బాగా కడుపు నిండా తిన్నామండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.